బుడుగుంటపల్లిలో నీటి కుంటలకు భూమి పూజ చేసిన ఇంచార్జ్ మరియు kuda చైర్మన్ ముక్కా రూపానంద రెడ్డి. నీటి వనరుల సంరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని శ్రీ ముక్కా రూపానందరెడ్డి అన్నారు. అంతర్జాతీయ జల దినోత్సవం సందర్భంగా మార్చి ఇరవై రెండు శనివారం నాడు రైల్వే కోడూరు మండలంలోని కె బుడుగుంటపల్లి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా రైతులు పంట పొలాలు నిర్మించ తలపెట్టిన నీటి కుంటలకు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు kuda చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి భూమి పూజ చేశారు. నీటికుంట భూమి పూజకు ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డికి స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు సంరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అలాగే రైల్వే కోడూరు నియోజకవర్గంలో నీటి వనరుల సంరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ రైతులు పాల్గొన్నారు.